హాయ్ అందరికీ. ఈరోజు నేను మీకు చూపించబోయే మహా అద్భుతం మన తెలంగాణ సగర్వంగా చెప్పుకునే వరంగల్ హన్మకొండ దగ్గర ఉన్న రామప్ప దేవాలయం గురించి. సో ఇక్కడికి మీరు అందరూ ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది తెలుసా. సో రామప్ప దేవాలయం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా పాలంపేట అనే గ్రామంలో ఉన్నది. సో ఇది వరంగల్కు సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక దీని చరిత్ర మనం చూసినట్టయితే ఈ రామప్ప ఆలయము కాకతీయ రాజు గణపతి దేవుడు కాలంలో రేచర్ల రుద్ర అనే సేనాధిపతితో నిర్మించబడింది. యాక్చువల్గా దీని అసలు పేరు రుద్రేశ్వర ఆలయం అయినప్పటికీ కూడా ఇది రామప్ప అనే శిల్పి చేత తలపెట్టినందుకు ఆయన పేరు మీద ఎక్కువగా పాపులర్ అయిపోయింది. సో ఇప్పుడు UNESCO వరల్డ్ హెరిటేజ్ గుర్తింపు పొందిందనమాట ఇది. సో ఇది మన తెలంగాణ కీర్తి అంటే. ఇది చాలా ఫైనెస్ట్ ఆర్కిటెక్చర్తో చెక్కబడింది. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నా. ఇది యాక్చువల్గా మొత్తం ఒకటే రాయి. సో ఇందులో మధ్యలో మీరు గ్యాప్ చూసినట్టుగా అయితే ఒక చిన్నది ఏదో ఇట్లా ఒక పుల్ల లాంటిది పెట్టి చూస్తున్నా, ఆ లోపల నుంచి కూడా మొత్తం బయటకు వస్తుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత టెక్నాలజీని వాడి ఉంటారో కదా అప్పట్లో. ఇంక ఇక్కడ ఆలయంలోని శిల్పాలు కూడా, స్తంభాలు, గోపురాలు అన్నీ కూడా అత్యంత సూక్ష్మంగా సుదీర్ఘమైన శ్రమతో చెక్కబడ్డాయి అన్నమాట. ముఖ్యంగా నాట్య భంగిమల్లో ఉన్న అర్ధనారీశ్వరుడు, గంధర్వులు, ఇగో ఇట్లాంటి శిల్పాలు చూస్తే కళను వాళ్ళు ఎంతగా ప్రేమించిరో తెలుస్తుంది మనకి. ఇక్కడ శిల్పాలు చెక్కినట్టుగా కాకుండా మాట్లాడినట్టుగా అనిపిస్తాయి. అందుకే చెక్కిన రాళ్లల్లో చక్కని కళ కనిపిస్తుంది. ఒకసారి చూడండి. ఇక ఈ నృత్య భంగిమలతో ఉన్న శిల్పాలు ఎంత డీటెయిల్డ్గా చెక్కిరో తెలుసా. ఒక్కో శిల్పం మన పురాణానికి దర్పణం. ఇక ఇంకో హైలైట్ ఏంటంటే ఈ దేవాలయము లైట్ వెయిట్ ఫ్లోటింగ్ బ్రిక్స్తోని నిర్మించబడ్డది. అవును, ఈ ఇటుకలు నీళ్ళల్లో తేలిపోతాయి. ఇక ఇటువంటి టెక్నాలజీ 800 సంవత్సరాల క్రితము మన పూర్వీకులు ఎట్లా ఉపయోగించిర్రో అసలు నిజంగా ఆశ్చర్యమవుతున్నది కదా. అయితే దేవాలయ పాదభాగం కఠిన రాళ్లతో, పైభాగం మాత్రం తేలికపాటి ఇటుకలతో నిర్మించబడింది. ఇక ఆలయ మండపాల్లో శబ్దాన్ని కూడా రెజనేట్ చేసే టెక్నాలజీ వాడబడింది. అంటే పురాతన ధ్వని ఇంజనీరింగ్ అనమాట. అబ్బా, ఎంత టెక్నాలజీయో కదా, అసలు ఎట్లా కట్టుంటారో కదా ఈ టెంపుల్ని. కరెక్ట్గా ఆ గుడి ఆపోజిట్గానే మనకి నందీశ్వరుడి విగ్రహం కూడా కనిపిస్తుంది. సో ఇంకా ఒక్క మాటలో ఈ టెంపుల్ ఎక్స్పీరియన్స్ గురించి నన్ను షేర్ చేయమంటే మాత్రము నేనేం చెప్తానంటే, ఈ ఆలయం లోపల అడుగు పెట్టినప్పటి నుండి ఒక్క ఫీలింగ్, ఇది నిజంగా దేవతల చేతే చెక్కబడినట్టుందేమో అని అనిపించింది తెలుసా నాకు. అండ్ ఇంకోటి, ఆ శాంతంగా ఉన్న ఆ పరిసరం, ఆ ప్రాచీన శిల్పాల్లో జీవం ఉన్నట్టు కనిపించింది నాకైతే. అలాంటి ప్రకృతి మధ్య ఈ దేవాలయం నన్ను పూర్తిగా మంత్రముగ్ధురాల్ని చేసేసింది. సో ఇంకా మనం ఈ దేవస్థానాన్ని ఒక టూరిస్ట్ స్పాట్ లెక్క కాకుండా ఒక సాంప్రదాయ జీవితం తాలూకు గొప్పగా చూడాలి. ఇప్పుడు మీరు కళను ప్రేమించే వాళ్ళైనా సరే, చరిత్రలో ఆసక్తి ఉన్నవారైనా, లేదంటే టెక్నాలజీని ఎక్కువగా విశ్లేషించేవారైనా సరే, ఈ రామప్ప దేవాలయం మీకు ఒక మంచి క్లాస్ రూమ్ లాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది తెలుసా. డెఫినెట్గా వెళ్ళండి.